తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం యూనిట్ కార్యాలయంలో ఆధ్వర్యంలోని జాతీయ భద్రతా మాసోత్సవాలు రోడ్డు భద్రతా అవగాహన సదస్సు కార్యక్రమాన్ని బూర్గంపాడు మండల కేంద్రంలోని భద్రాచలం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంఘం వెంకట పుల్లయ్య నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోలీసులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు భద్రత అందరిది అన్నారు. తప్పనిసరిగా అందరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సీటు బెల్ట్ పెట్టుకుంటూ వాహనాల ప్రయాణం సాగించాలని పేర్కొన్నారు. మద్యం మత్తులో వాహనం నడపరాదని, అందరూ కూడా బాధ్యతతో డ్రైవింగ్ చేయాలని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
రోడ్డు భద్రత గుర్తించాల్సిన బాధ్యత ఉంది. కానీ రోడ్డు మీద వెళ్ళటం సరిహద్దుల్లో యుద్ధాల్లో చనిపోయే సంఖ్య కంటే ప్రదేశాల్లో కుడివైపు నడిచినట్లయితే క్షేమంగా నడుపు. ఎందుకంటే ఫుట్పాత్ ఉంటే ఫుట్పాత్ వైపు ఏ వెహికల్ అయినా తిప్పుతారు కాబట్టి మనం ఎడవైపు నడిస్తే సరిపోతుంది. ఫుట్పాత్ లేని సందర్భంలో టూ వీలర్స్ రావడం వల్ల ఏంటంటే ముందు వచ్చే వాళ్ళు వాళ్ళ చూసి వాళ్ళకి ఎడమవైపు వస్తారు కాబట్టి మనం వాళ్ళు గమనించుకుంటూ మనం తప్పుకునే అవకాశం ఉంటుంది. ఎందుకు వాళ్ళతో మనం జాగ్రత్తగా అదే ఎడవైపు నడుస్తున్నట్లయితే ఫుట్పాత్ లేని దాటాలనుకున్నప్పుడు చాలా సందర్భాల్లో రోడ్డు ప్రమాదం జరిగి విలువైన ప్రాణాలన్నీ కోల్పోతున్నారు. పాదచారులు చాలా మంది చనిపోతే జీబ్రా లైన్ లో రోడ్డు దాటడం అలవాటు చేసుకోవాలి. విద్యార్థులు కనపడుతుంది వెనక వాహన డ్రైవర్లు వివిధ తప్పులు చేసి పొరపాట్లు చేసి నడిచే వాళ్ళని చంపుతున్నారు. నడిచే వాళ్ళు కూడా పొరపాట్లు చేస్తున్నారు. ఎట్లా నడవాలో రెండే పాయింట్ చెబుతున్నాను. మనం రోడ్డు మీద నడిచేటప్పుడు మనం ఫుట్పాత్ ఉన్న ఏరియాలో రోడ్డుకి ఫుట్పాత్ మీద ఎడమవైపే నడవాలి. రోడ్డుకి ఎడమవైపున ఫుట్పాత్ మీద నడుచుకుంటూ కాపాడటం కోసం అంకుల్, మనం ప్రాణాన్ని కాపాడుకుంటాం అంటే మన కుటుంబాన్ని కాపాడుకుంటాం అన్నాను అంకుల్. అమ్మీ అను యాక్షన్ అతివేగం వద్దు మమ్మీ, తాగి నడపకూడదు మమ్మీ, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడపకూడదు మమ్మీ, డాడీకి చెప్పు మమ్మీ.
స్కిట్లు వేస్తున్నాడు. అంతేనా? స్కిట్లు వేసాం.
మమ్మీ ఓకే చెప్తారా? అన్నలకు కానీ డాడీకి కానీ ఫ్రెండ్స్కి కానీ అమ్మలకు కానీ ఇంట్లో చెప్పడం వల్ల కుటుంబ దిక్కులు చూసుకుంటూ వాహనం నడపరాదు, వెనక్కి చూసుకుంటూ వాహనం నడపరాదు అని చెప్పాలి. ఏం చెప్పుకుంటూ వాహనం నడపరాదు, ముందే చూసుకుంటూ నడపాలా. ఎట చూడాలా? ముందే చూసుకుంటూ నడపాలా. మనం చూపంతా ముందే ఉండాలా. మాట్లాడుతున్నప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. సాధారణంగా మన వాళ్ళు వెనక్కి తిరిగి మాట్లాడుకుంటూ వెనక్కి తిరిగి అంటే వాళ్ళు అటు నుంచి వచ్చే వాళ్ళకి అది ఎడమవైపు కాబట్టి వాహనాలన్నీ ఎడమవైపు వస్తుంటాయి కనుక రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎవరు మన ఢీ కొట్టకుండా. అర్థమైందా? రెండో పాయింట్, రోడ్డు పాదచారులు అంటే ఎవరు? నడిచేవాళ్ళు. మనం నడుస్తాం కదా, సైకిళ్ళు బస్సులు తొక్కపోయినా నడుస్తాంగా. నడిచేటప్పుడు రోడ్డు దాటేటప్పుడు ఏమీ లేదమ్మా. పట్టణ ప్రాంతాల్లోనూ నగర ప్రాంతాల్లో జీబ్రా లైన్లు ఉంటాయి. జీబ్రా లైన్లు ఉన్న దగ్గర దాటినట్టయితే మిగిలిన వాహనదారులు ఏమి మనకి సహకరిస్తారు, యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకొడతాం. మరి పల్లెటూరులో ఉంటాయా జీబ్రా లైన్లు? ఉంటాయా? ఉండవు. మరి జీబ్రా లైన్లు ఎవరిని రోడ్డు దాటకుండా ఉంటామా? మనం దాటకుండా ఉంటామా? దాటాల్సిందే కదా రోడ్డుకు ఒక పక్క నుంచి ఒక పక్కి. ఎట్లా దాటాలంటే ఒక్కసారి చూడండి, మనం ఎడమవైపు పోతున్న వాళ్ళం కుడివైపు దాటాలనుకున్నప్పుడు ఇటు నుంచి ఎడమవైపు నుంచి మనకి వాహనాలు వస్తుంటాయి, అటు నుంచి వాహనాలు వస్తుంటాయి. ఇక అంతేగా జరిగేది. వెనక నుంచి ఎడమవైపు రోడ్డుకి ఎడమవైపు వాహనాలు వస్తాయి. అర్థమైందా? ఎందుకంటే ఇటు నుంచి వస్తున్నాయి, ఇటు చూస్తాం ఓకే, అటు చూడాలా. అటు నుంచి వస్తున్నాయా అంటే వస్తున్నాయి, కానీ ఎంత దూరంలో ఉన్నాయి ఏంటి గమనించాలా. మళ్ళీ ఒకవైపు ఒకసారి ఇటు చూసుకుంటుంది, అప్పుడు ఇబ్బంది లేదు. అయితే రోడ్డు దాటిపోతే ఏ వాహనం గుద్దరు, ఏ వాహనం ఢీకొనదు. అర్థమవుతుందా? ఎటు ఇటువైపున చూసుకున్న తర్వాతనే రోడ్డుకి ట్రాఫిక్ ఇబ్బంది లేదనుకున్నప్పుడు మాత్రమే రోడ్డు దాటాలి తప్ప మనం గుడ్డిగా రోడ్డు దాటడానికి ప్రయత్నం చేయడానికి లేదు. చేసిన.